మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీత 16వ అధ్యాయం నుండి 19వ శ్లోకం, 20వ శ్లోకం గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. అదేంటంటే, తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిప్రమ్యజస్రమాసుభన్ అసురీస్వేవ యోనిషు అసురీం యోనమాపన్నాః మూఢా జన్మని జన్మని మామప్రాప్తైవ కౌంతేయ తతో ఆంచధమాన్ గతిన్ అని తెలియజేస్తుంది. అంటే ఇక్కడ అసుర గణాలు కలిగినటువంటి, అసుర గుణాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా నాస్తికత్వాన్ని ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. దేనిని నమ్మరు, పరమాత్మని నమ్మరు, సజ్జనులను చెప్పేటటువంటి వినరు, అందరినీ కూడా ద్వేషిస్తూ వాళ్ళ యొక్క ప్రవర్తన క్రూరంగా ఉంటూ ఉంటుంది. పాప ఆచరణ చేస్తూ ఉంటారు, అన్నీ ఎప్పుడూ పాపాలే చేస్తూ ఉంటారు. ప్రధానంగా ఉన్న నరమాధులే వీళ్ళు. వీళ్ళని అసురజీవులు అని చెప్తూ ఉంటాం. అయితే కర్మఫలదాతనైనటువంటి నేను అలాంటి వారికి ఎప్పుడూ కూడా అలాంటి జన్మలే ఇస్తూ ఉంటాను. దేనికంటే అవి అడవిలో ఉండేటువంటి సింహాలు, పులులు, రాక్షసులు, అలాగే ఒకటి ఒకటి తినేటటువంటి, ఒకరిని ఒకరిని చంపుకునేటటువంటి గుణాలు కలిగినటువంటి కాబట్టి వాళ్ళకి ఆ జన్మలే వస్తూ ఉంటాయి. అదేవిధంగా అవివేకులైనటువంటి వారు అసుర గుణాలతో ఎప్పుడైతే ఒకసారి అసుర జన్మలో కనుక పడితే ఆ పైన జన్మ జన్మకు అధోగతి పాలవుతూనే ఉంటారు. దేనికంటే అక్కడ ఆ జన్మలో నేను చెప్పేటటువంటి ఉపదేశాలు వాళ్ళకి చేరవు కాబట్టి అదే మార్గంలో వాళ్ళు కూడా నడుస్తూ జన్మ జన్మకి దూరం అవుతూ నన్ను ఇంకా ఇంకా దగ్గరికి చేరుకోలేక అధోపాలవుతూ ఉంటారని తెలియజేస్తుంది. కాబట్టి సాధకుడు ఎప్పుడూ కూడా పరమాత్మనైన నన్ను చేరాలంటే మంచి గురువు దగ్గర ఉపదేశం పొంది గురువు చెప్పినటువంటి విషయాలను సేకరిస్తూ తన దగ్గర ఉన్నటువంటి అసుర గుణాలన్నీ వదిలేస్తూ ఎవరైతే సాధన చేస్తూ ఉంటారో వారు దైవ సంపన్నులు అవుతారని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.